దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నేను చెప్పబోయే వాక్యం మొబైల్ తెచ్చిన ముప్పు. మళ్ళా చెప్తున్నాను ప్రియులారా, మొబైల్ తెచ్చిన ముప్పు. నేటి ఈ ప్రపంచంలో ఏ చిన్న పిల్లవాడిని రచయిత పేర్లు, మహాత్ముల పేర్లు అడిగినా I don't know అనేవారు ఉన్నారేమో కానీ మొబైల్ తెలుసా అని అడగడమే ఆలస్యం, I know అంటారు. అలా పెరిగిపోయింది మన టెక్నాలజీ. పెరుగుతున్న ఈ టెక్నాలజీని చూసి ఆనందపడాలో బాధపడాలో తెలియని స్థితిలో మనం ఇప్పుడున్నాం. ఈ టెక్నాలజీ వల్ల పిల్లలు తల్లిదండ్రులతోనూ, నానమ్మ తాతయ్యలతోనూ, అమ్మమ్మలతోనూ, స్నేహితులతోనూ అనుబంధాన్ని మర్చిపోతున్నారు. ఈ టెక్నాలజీ దేశానికి, మానవత్వానికి ఉపయోగం పడుతుందా అంటే లేదనే చెప్పవచ్చు. దీని కారణంగా భార్యాభర్తల మధ్య, అన్నతమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య అనుబంధాన్ని మర్చిపోతున్నారు. దూరంతో పాటు అబద్ధాలకు కూడా దారితీస్తుంది. దీని కారణంగా వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ అంటూ ఉదయం నుంచి రాత్రి వరకు మొబైల్తో గడుపుతున్నారు. అందుకే దేవుడు భవిష్యత్తును ఎరిగినవాడు కనుక ముందే చెప్పాడు. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 19వ వచనం, ఈ లోక జ్ఞానమును వెర్రితనముగా చెప్పారు. పూర్వం ఎంత తెలివి గలవారైనా కానీ యాలక్కాయ అంత వెర్రి ఉంటుందని చెప్పేవారు. ఇప్పుడు యాలక్కాయ అంత వెర్రి కాస్త గుమ్మడికాయ అంత గుడ్డితనంగా మారిపోయింది. ఇప్పుడు ఒకరు ఒక మాట చెబితే దాన్ని ఇంకొకరు అపహసించడమే ఇప్పుడు మనం చూస్తున్నాం. రోమా 10:17, వినుట వలన విశ్వాసం కలుగును. ముందు ఒకరు చెప్పేది విని గ్రహించుకోవాలి. మన పరలోకపు నా తండ్రి మనకిచ్చిన జ్ఞానాన్ని తండ్రికి సంతోషించేదిలా ఉండాలని కోరుకుంటున్నాను. వందనాలు.